Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇది భారతదేశ రైతుల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తెచ్చిన గొప్ప పథకం. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ పథకం ద్వారా చిన్న తరహా రైతులకు ఆర్థికంగా చేయూత ఇవ్వడం జరుగుతోంది. ప్రతి ఏడాది 3 విడతలుగా రైతులకు 6,000 రూపాయలు నేరుగా బ్యాంకు ఖాతాలలో జమ అవుతోంది. ఇప్పటి వరకు లక్షలాది మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. ఇప్పుడు దేశవ్యాప్తంగా లక్షల మంది రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మరో విడత అంటే 20వ విడత కింద డబ్బులు జమ అయ్యే తేదీపై స్పష్టత వచ్చేసింది. కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించలేదు, కానీ కొంతమంది అధికారులు మరియు విశ్వసనీయ మీడియా వర్గాల ప్రకారం జూలై 2025 రెండవ లేదా మూడవ వారంలో రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు జమ అయ్యే అవకాశాలే ఉన్నాయి. అంటే ఈ నెలలోనే రైతులకు డబ్బులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రైతులు తమ లబ్ధిదారుల జాబితాలో పేరు ఉందా లేదా అనే దానిని తెలుసుకోవాలంటే మీరు ప్రధానమంత్రి కిసాన్ అధికారిక వెబ్సైట్ అయిన pmkisan.gov.in వెబ్సైట్కు వెళ్ళి అక్కడ బెనిఫిషియరీ స్టేటస్ అనే ఆప్షన్పై క్లిక్ చేసి నంబర్ లేదా బ్యాంక్ ఖాతా నంబర్ ద్వారా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. మీరు గత విడతలో డబ్బులు పొందితే ఈ విడతకు మీ ఖాతాలో డబ్బు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక అసలు ఈ పథకానికి అర్హతలు ఏంటంటే దేశంలోని చిన్న మరియు సన్నకారు రైతులకే ఈ పథకం వర్తిస్తూ ఉంది. భూమి డాక్యుమెంట్లు సక్రమంగా ఉండాలి. ఆధార్, బ్యాంక్ అకౌంట్, భూపత్రాలు లింక్ అయి ఉండాలి. ముఖ్యంగా మీరు IT return filing చేస్తూ ఉంటే లేదా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉంటే ఈ పథకం మీకు వర్తించదు. అలాగే మీ డాక్యుమెంట్లో ఏవైనా తప్పులు ఉన్నా డబ్బులు నిలిపివేస్తారు. గత విడతల విషయంలో చూస్తే కొన్ని వేల మంది రైతులకు డబ్బులు జమ కాలేదు. బ్యాంకు ఖాతా తప్పు లేదా భూ వివరాలు సరిగ్గా లేకపోవడం. అందుకే ఈసారి ప్రభుత్వం ముందుగానే అప్డేట్ చేయమని సూచిస్తోంది. మీ ఆధార్ డీటెయిల్స్, బ్యాంకు ఖాతా, భూ వివరాలు మీ గ్రామ కార్యాలయం లేదా మీ సిఎస్సి కేంద్రం వద్ద సరిచూసుకోవాలి. ఇక డబ్బు వస్తుందా లేదా అనే టెన్షన్ ఉండదు. ఈ 20వ విడత సుమారు 17,000 కోట్లను ప్రభుత్వం విడుదల చేయనుంది. ఇది దేశవ్యాప్తంగా సుమారు 8 నుంచి 9 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరుస్తుంది. ఈ మొత్తాన్ని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానం ద్వారా మినహాయింపు లేకుండా నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. ఇది వ్యవసాయానికి సంబంధించి దేశ చరిత్రలోనే అతిపెద్ద డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ కార్యక్రమాల్లో ఒకటి. అవసరాల కోసం అప్పులు తీసుకునే పరిస్థితి నుంచి బయటపడుతున్నారు. విత్తనాలు, ఎరువులు, కూలీలకు ఇవ్వాల్సిన డబ్బులు వంటి వ్యవసాయానికి సంబంధించిన ఖర్చుల కోసం వారు ఈ సాయాన్ని ఉపయోగించుకుంటున్నారు. ముఖ్యంగా ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు ముందు డబ్బులు రావడం వల్ల రైతులకు పెద్ద ఊరటనిచ్చే విషయం అది. ఈ పథకాన్ని ఇంకా కొందరు రైతులు అప్లై చేయకుండా ఉంటే వెంటనే మీ గ్రామ పంచాయతీ, గ్రామ సచివాలయం, సిఎస్సి సెంటర్ లేదా అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లై చేయొచ్చు. ఇది పూర్తిగా ఉచితం. ఎవరు మిమ్మల్ని దుర్వినియోగం చేయాలని చూస్తే వెంటనే సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయండి. ప్రభుత్వ పథకాలు మీ నిమిత్తం, వాటిని పూర్తిగా వినియోగించుకోవాలి. ఒక గొప్ప ఆర్థిక సహాయకరమైన కార్యక్రమం ఇది. రైతుల చేతిలో నేరుగా డబ్బును చేరుస్తుంది. ఇప్పుడు 20వ విడతలో కూడా లక్షల మంది రైతులకు తక్షణ అవసరాల కోసం ఎంతో ఉపయుక్తంగా మారబోతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.